రాజోలి రైతుకు బేడీలు, పాలమూరు జైలు నుంచి హ్యాండ్స్ కప్స్తో అలంపూర్ కోర్టుకు తీసుకెళ్లిన పోలీసులు. ఇద్దరిద్దరు రైతులకు కలిపి సంఖ్యలు, బేడీలను చూసి బంధువుల కన్నీళ్లు. జోగులాంబ జిల్లా ఎస్పీ చెప్తేనే బేడీలు వేశామన్న పోలీసుల ఆ వీడియో వైరల్. సర్కారు తీరుపై బీఆర్ఎస్ ఆగ్రహం, బేడీల ఘటనపై ప్రభుత్వం సీరియస్. ఆర్ఎస్ఐ ఇద్దరు ఏఆర్ఎస్ఐలపై వేటు. మహబూబ్నగర్ జిల్లా నుంచి విడుదలైన రైతులతో మాట్లాడిన శ్రీనివాస్.
అదే పెద్ద ధన్వాడ ఉంది కదా.
రైతులకు బేడీలు వేస్తారు కానీ వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులుగా ఇదే మొత్తం ఓల్డ్ సిటీ అంతా ఉగ్రవాదులు వచ్చి ఉంటున్నారంటే అక్కడ ఎవడు పట్టించుకోడు. ఎక్కడంటే రోహింగ్యాలు వచ్చి మొత్తం చెరువులను కబ్జాలు పెట్టుకుంటా కొట్టుకుంటూ వాడు ఉంటున్నారంటే ఏం ఉండకొడుకులు పట్టించుకోరు. ఎటు పోతుంది ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ఎటు పోతుంది హోంశాఖ? ఎందుకు పాత బస్సు పైన మీరు దృష్టి పెట్టారు?
ఫోన్ ట్యాపింగ్ అంటే పెద్ద తప్పు చేసిర్రు వాళ్ళు.
ఎందుకు దృష్టి పెట్టారు అంటే రైతులకు బేడీలే సారు, బువ్వ పెట్టే రైతులకు బేడీలే అండి. ఇక కేసీఆర్ వాక్యాలను రేవంత్ వక్రీకరించారు. సంప్రదింపులు లేకుండానే కృష్ణా గోదావరి అనుసంధానం చేయలేదు. బీజేపీని పల్లెత్తు మాటానని సీఎం రేవంత్ అంటున్నారు వద్దిరాజు రవిచంద్ర. ఇక.